Hi అండి అందరికీ, నేను మీ Venkatrao. Welcome to JT Studies YouTube channel. So ముందుగా అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో ఈరోజు ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశానికి రాజ్యాంగం ఎలా రాయబడింది, ఎవరు రాశారు, ఎంతమంది ప్రముఖులు దాంట్లో పాల్గొన్నారు, అసలు అప్పుడు జరిగిన సంఘటనల గురించి కొంచెం చర్చించుకుందామండి. సో కంపల్సరీగా అసిస్టెంట్ వాళ్ళకి కానీ, లేదంటే ఎస్జిటి వాళ్ళకి కానీ, టెట్లో కానీ పక్కాగా అడిగే కనీసం 2-3 బిట్లు ఉంటాయండి దీంట్లో. సో కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాము. Thank you. So చూడండి, ఫస్ట్ గణతంత్రం, రాజ్యాంగం. సో రాజ్యాంగం అంటేనే సెట్ ఆఫ్ ప్లాన్, రాజ్యాంగం అంటేనే ఒక ప్రణాళిక. సో ఈ యొక్క ప్రణాళిక అనేది ఎవరు తయారు చేస్తారు? రాజుల, రాజరికవాదుల? ఎవరు తయారు చేస్తారంటే ప్రజలు తయారు చేస్తారండి. ఎవరు తయారు చేస్తారు? ప్రజలు. అందుకనే ఈ యొక్క రాజ్యాంగం ఉన్న ప్రతి దేశాన్ని ఒక రిపబ్లికన్ కంట్రీగా తీసుకుంటారు, ఒక గణతంత్ర రాజ్యంగా తీసుకుంటారండి. సో గణతంత్ర రాజ్యం అనేది మాటలోనే ఉంది చూడండి, గణతంత్రము. గణ అంటే ఏంటో తెలుసా అండి మీకు? ఘన అంటే ప్రజలు, వాళ్ళ యొక్క తంత్రం, ఆలోచన, ప్రజల యొక్క ఆలోచన నుంచే రూపుదిద్దుకుంది కాబట్టి ఇక్కడ రూలర్స్ ఎవరంటే ప్రజలే. సో ప్రజలే ప్రభువులు, ప్రజలే పాలకులు. అందుకని దీన్ని ఏమంటారంటే గణతంత్ర రాజ్యం అంటారు. సో ఇలాంటి గణతంత్ర రాజ్యాలు మనం ఉన్నందుకు మనం ఎంతో సంతోషించాలి. సో అలాగే ఈ యొక్క గణతంత్ర రాజ్యం అంటే ఒక రోజులో వచ్చిందంటే కాదండి, 2 సంవత్సరాల పైనే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కష్టపడి పోరాడి సంపాదించుకున్నటువంటి గణతంత్ర రాజ్యం అంది. సో మనం ఇప్పుడు ఎన్నో గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. సో ఈ యొక్క టాపిక్లో ఫస్ట్ మనకి అసలు రాజ్యాంగం అనేది ఎలా స్టార్ట్ అయ్యింది, ఆ రాజ్యాంగం ఎవరన్నా రాశారా, లేదంటే రాజ్యాంగాన్ని ఎవరన్నా మనకి ఇచ్చారా, లేదంటే అలాంటి ఒడిదుడుకులు ఏమైనా ఉన్నాయా అనే ఒక టాపిక్ని మనం తీసుకుందాం. సో ఫస్ట్ ఈ యొక్క గణన అనే పదాన్ని మింటో మార్లే సంస్కరణ నుంచి తీసుకురావాలి. అంటే 1919, 1909 సంవత్సరం నుంచి తీసుకోవాలి. సో అంత దూరం వెళ్ళడానికంటే ముందే మనకి 1929 అంటే ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నుంచి చేసుకోవచ్చు, చోళల సామ్రాజ్యం నుంచి తీసుకోవచ్చండి. అప్పట్లో పాంచ్ అనే ఒక సభా సమితి ఉండేదని. సో అలా కాకుండా చాలా క్లుప్తంగా చాలా సింపుల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1929 సంవత్సరంలో భారతదేశానికి ఒక బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఒక ఛాలెంజ్ ఇస్తాడు. ఏంటంటే భారతీయులకి కనుక దమ్ము ధైర్యం ఉంటే మీ రాజ్యాంగాన్ని మీరే తయారు చేసుకోండి అని చెప్పి ఛాలెంజ్ ఇచ్చాడు. ఆ ఛాలెంజ్ని తీసుకున్నటువంటి అప్పుడు మోతీలాల్ నెహ్రూ గారు అండి, ఎవరండి?
మోతిలాల్ నెహ్రూ ఈయన ఒక ఛాలెంజ్గా తీసుకుని కనీసం జస్ట్ కేవలం 9 మంది సభ్యులతో కలిసి ఒక రాజ్యాంగాన్ని తయారు చేశాడండి. 1929 సంవత్సరంలో తయారు చేశాడండి. అది 1930 జనవరి 26వ తేదీ కల్లా కంప్లీట్ చేశాడు. సో ఇలా ఈ యొక్క సవాలు ఇచ్చిన వ్యక్తి పేరు ఏమంటారంటే లార్డ్ బార్కన్ హెడ్ ఇతను ఇచ్చాడండి. సో ఈ విధంగా మనకి మొట్టమొదటిసారిగా 1930 జనవరి 26వ తేదీన ఈ యొక్క మొట్టమొదటి రాజ్యాంగాన్ని తయారు చేశారు. అప్పుడే ఇండిపెండెన్స్ డే కూడా సెలబ్రేట్ చేశారు, జనవరి 26 అండి. లార్డ్ బార్కన్ హెడ్ గారు ఈ యొక్క సవాల్ను ఇచ్చాడు. సో ఇదే విధంగా 1929లోనే లార్డ్ ఇర్విన్ అనే వ్యక్తి దీపావళి ప్రకటన కూడా చేశాడు. సో ఈ యొక్క ప్రకటనని ఆమోదించుకుని మనకి లాహోర్ తీర్మానం జరిగింది. లాహోర్ తీర్మానం. సో ఈ యొక్క తీర్మానాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి మోతీలాల్ నెహ్రూ గారు మన భారతదేశంలో ఒక పార్టీని కూడా స్థాపించారు. దాని పేరే సంపూర్ణ స్వరాజ్ పార్టీ. సంపూర్ణ స్వరాజ్ పార్టీ కూడా మన ఇండియాలో వచ్చేసింది. సో ఈ విధంగా మన ఫస్ట్ టైము ఈ యొక్క ప్లానింగ్స్ అనేవి మనకి 1929 నుంచే స్టార్ట్ అయినాయి. ఒక రాజ్యాంగాన్ని కూడా తయారు చేసుకున్నాం. ఓకే, బాగానే ఉందండి. అలాగే 1930, 31, 32 సంవత్సరాల్లో ఇండియాలో ఉన్నటువంటి డెలిగేట్స్ ప్రతినిధులకి లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. సో ఈ యొక్క సమావేశాలకి ముగ్గురు అతిథులుగా ఆహ్వానించారు. వాళ్ళలో ఫస్ట్ పర్సన్ గాంధీజీ గారు, అలాగే జిన్నా గారు, అలాగే అంబేద్కర్ గారిని కూడా ఆహ్వానించారండి. సో గాంధీజీ గారేమో మొదటి సమావేశం నుంచి వెనుదిరిగారు, జిన్నా గారు కూడా మొదటి సమావేశం నుంచి వెనుదిరిగారు. కానీ 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు అతిథినటువంటి వ్యక్తి ఎవరంటే బాబా సాహెబ్ అంబేద్కర్ గారు. సో ఈ విధంగా మనకి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. సో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాల తర్వాత భారతదేశంలో ఒక యాక్ట్ అనేది బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. దాన్ని ఏమంటారంటే ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ అంటారు. ఇండియన్ Council Act. So ఇక ఇండియన్ కౌన్సిల్ యాక్ట్లో ఉన్నటువంటి మొత్తం ఆర్టికల్స్ ఎన్నంటే 321 ఆర్టికల్స్. అలాగే దీంట్లో 14 షెడ్యూల్స్ కూడా ఉన్నాయి. అలాగే దీంట్లో 10 పార్ట్స్, 10 భాగాలు కూడా ఉన్నాయండి. సో ఇది భారతదేశానికి మొట్టమొదటి రాజ్యాంగంగా తీసుకుంటారండి. సో ఫస్ట్ మనకేమో 1930 జనవరి 26 రాజ్యాంగం తయారు చేసినప్పటికీ అప్పటికి ప్రభుత్వంలో ఉన్నది బ్రిటిష్ వారు కాబట్టి మన రాజ్యాంగాన్ని ఆమోదించలేదండి. సో కానీ 1935లో ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ ద్వారా భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాజ్యాంగాన్ని బ్రిటిష్ వారి ద్వారా అమలు పరచడం జరిగింది. దీంట్లో 321 ఆర్టికల్స్, 14 షెడ్యూల్స్, 10 పార్ట్స్ ఉన్నాయండి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మన రాజ్యాంగం తయారు చేసినప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్స్ మొత్తం కూడా ఈ రాజ్యాంగం నుంచి తీసుకున్నారు. అందుకనే ఈ యొక్క రాజ్యాంగాన్ని మినీ రాజ్యాంగం అని అంటారు, మినీ కాన్స్టిట్యూషన్ అంటారు, లేక మాతృక, భారత రాజ్యాంగానికి మాతృక అని కూడా పిలిచారండి. సో ఈ విధంగా మనకి ఫస్ట్ టైం indian Constitution అనేది తయారైపోయింది. సో బాగానే ఉంది. ఈ యొక్క indian Constitution అనే దాన్ని మొట్టమొదటిసారిగా మన ఇండియాలో ప్రతిపాదన చేసింది ఎవరంటే క్రిప్స్. ఈ యొక్క క్రిప్స్ అనే వ్యక్తి ఒక కమిషన్ వేశాడు. ఆ కమిషన్ ఏమంటారంటే భారతదేశంలో ఉన్నటువంటి త్రిసభ్య కమిషన్ అని పిలుస్తారు. త్రిసభ్య కమిషన్. సో ఈ యొక్క త్రిసభ్య కమిషన్కి ముఖ్య అతిథులుగా వచ్చిన వాళ్ళు ఎవరెవరంటే ఫెథిక్ లారెన్స్, రెండో అతని పేరు అలెగ్జాండర్, మూడో వ్యక్తి పేరు స్టాఫర్డ్ క్రిప్స్, మూడో వ్యక్తి పేరు స్టాఫర్డ్ క్రిప్స్. సో వీళ్ళు ముగ్గురు కూడా ఈ యొక్క త్రిసభ్య కూటమిలో భాగాలు ఉన్నారు. అయితే ఈ యొక్క త్రిసభ్య కూటమినే గాంధీజీ గారు ఒక వర్ణనతో వివరించారండి. దాని పేరు ఏం పేరంటే post dated cheque. Post dated cheque చాలాసార్లు అడిగిన బిట్ అండి ఇది, చాలా ఇంపార్టెంట్ కూడా. గాంధీజీ గారు ఏ కూటమిని పోస్ట్ డేటెడ్ చెక్గా తీసుకున్నారంటే పోస్ట్ డేటెడ్ చెక్. దీన్ని తెలుగులో చెప్పాలంటే రేపు ఇవాళ దివాలా దిబోయే కంపెనీకి రేపు ఇచ్చేటువంటి చెక్గా తీసుకున్నారు. అంటే అది పనికిరాందనే కదా. సో మేము ఎట్టో రేపు కాన్స్టిట్యూషన్ ఇండియన్ ఇండిపెండెన్స్ తీసుకుంటున్నాము, మీరిచ్చే రాజ్యాంగం మాకు అవసరమా అని చెప్పి ఇచ్చినటువంటి ఒక మంచి కమిషన్. సో ఈ యొక్క కమిషన్ ప్రకారము భారతదేశానికి కొన్నిసార్లు కొన్ని ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా, అలాగే ఈ యొక్క ఎలక్షన్స్ కూడా జరిగాయి. ఇలా ఫస్ట్ టైం మన ఇండియాలో కాన్స్టిట్యూషన్ కోసం ఎలక్షన్ జరిగింది ఎప్పుడంటే 1946 జూన్ జూలై, ఈ 2 నెలల్లో కాన్స్టిట్యూషన్కి ఎలక్షన్స్ జరిగాయి. మొత్తంలో దీనికి 389 మందిని తీసుకున్నారండి. అప్పటికి భారతదేశం అనేది విడిపోలేదు, పాకిస్తాన్ మరియు ఇండియా విడిపోలేదు కాబట్టి 389 మందిని తీసుకున్నారు. ఈ యొక్క 389 మందిలో 93 మంది భారతదేశ స్వదేశీ సంస్థానాలు తీసుకున్నారు. 292 మంది భారత ప్రపంచం ఎవరినైతే ఆ బ్రిటిష్ కాంగ్రెస్లో ఉన్నారో వాళ్ళ నుంచి తీసుకోవడం జరిగింది 292 మంది. అలాగే ఈ యొక్క స్వదేశీ సంస్థలు ఉన్నాయి కదండి, ఈ స్వదేశీ అప్పట్లో ఏమేమి ఉన్నాయంటే 292 మంది స్వదేశీ సంస్థానాలు తీసుకుంటే, అలాగే నలుగురు కేంద్ర పాలిత ప్రాంతాల నుంచి తీసుకున్నారు. ఈ విధంగా 389 మందిని తీసుకున్నారు. సార్ ఆ 3-4 కేంద్ర పాలిత ప్రాంతాలు ఏమిటి అంటే ఒకసారి రాసుకోండి. ఢిల్లీ, సెకండ్ అజ్మీర్, మూడవది మేవాడ్, తర్వాత బెలూచిస్తాన్. ఈ 4 కేంద్ర పాలిత ప్రాంతాల నుంచి తీసుకోవటం జరిగిందండి. సో అయితే మనకి తర్వాత పార్టిషన్ జరిగింది. ఆ పార్టిషన్ నుంచి కొంతమంది బ్రిటిష్ గవర్నమెంట్ ప్రకారము పాకిస్తాన్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విధంగా మొత్తం ఎంతమంది వచ్చారంటే 299 మంది మళ్ళీ భారతదేశంలో రాజ్యాంగానికి రాయడం కోసము ఎన్నుకోవడం జరిగింది. సో ఇలా ఎన్నుకున్న వాళ్ళలో ముస్లిమ్స్ మళ్ళీ సపరేట్ అయిపోయారు, వివిధ వర్గాల నుంచి కూడా మళ్ళీ తీసుకోవడం జరిగిందండి. సో 208 మందినేమో ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే 70 మందిని 73 229 మంది ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి తీసుకోవడం జరిగిందండి. అలాగే వీళ్ళలో 70 మందిని వివిధ వర్గాలు అప్పట్లో ఉన్నటువంటి మైనారిటీస్ కానీ ఎస్సీ ఎస్టీ షెడ్యూల్ నుంచి కానీ ఇలా తీసుకోవడం జరిగిందండి. సో ఈ విధంగా మనకి అలాగే అప్పట్లో ఉన్న ఇండియన్ బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కూడా కొంచెం తీసుకోవడం జరిగిందండి. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మహిళల నుంచి ఉన్నారు, మహిళల నుంచి కూడా మన రాజ్యాంగాన్ని తయారు చేయడానికి తీసుకున్నారండి. ఆంగ్లేయుల నుంచి ఫ్రాంకోఫర్ట్ అని అతన్ని తీసుకోవడం జరిగింది. అలాగే ముస్లిమ్స్ దగ్గర నుంచి సయ్యద్ అహ్మద్ అతన్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి బాబు జగజ్జీవనరావు గారిని తీసుకోవడం జరిగింది. ఆ విధంగా మన ఇండియాలో రాజ్యాంగ కల్పన కోసము అనేక మంది వ్యక్తులను తీసుకోవడం జరిగిందండి. అలాగే ఇందాక చెప్పాను, ముస్లిమ్స్ దగ్గర నుంచి, బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఫ్రాంక్ ఆంటోనీ ఇతన్ని కూడా మన రాజ్యాంగ రూపకల్పనలో ఒక భాగస్వామిగా చేయటం జరిగిందండి. సో మొత్తం ముస్లిమ్స్ వచ్చేసరికి 15 మంది అండి. అలాగే షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ ఎస్టీ కులాల నుంచి 26 మంది అండి. అలాగే ఈ యొక్క రాజ్యాంగం రాసేటప్పుడు కొన్ని కమిటీలుగా కూడా ఫామ్ అయిపోయారండి. ఎలా అంటే రాయడానికి ఒకరు, సలహాలు ఇవ్వడానికి ఒకరు, సేకరించడానికి ఒకరు, ఇలా మొత్తంగా అందరూ కలిసిపోయి రాజ్యాంగాన్ని రాయడం కోసము రకరకాలుగా పార్టిసిపేట్ అయిపోయి రాశారు. సో ఇలా పరంగా చూసుకున్నప్పుడు అతి పెద్దది రాజ్యాంగ సలహా కమిటీ. సో దీంట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే 54 + 1 మంది అండి. సో ఆ ఒకరెవరంటే అధ్యక్షుడు, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ యొక్క ప్రెసిడెంట్. అలాగే మనకి చాలా ముఖ్యమైన committee drafting committee. Drafting committee 6+1, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ విధంగా మనకి రాజ్యాంగం రాష్ట్రంలో అత్యధిక కీలక పాత్ర పోషించినటువంటి కమిటీలు రెండు. ఈ యొక్క రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ అనేది చాలా మనకి ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. ఈ యొక్క ఇంపార్టెంట్ కమిటీలో ముఖ్యమైన వ్యక్తులు ఒకసారి చూద్దామండి. ఫస్ట్ చైర్మన్, సలహా కమిటీ గురించి తర్వాత చూద్దాం. చైర్మన్ వచ్చి బిఆర్ అంబేద్కర్, అతను ఫస్ట్ పర్సను. తర్వాత కేఎం మున్షి, ఆ తర్వాత మహమ్మద్ సయ్యద్, ఆ తర్వాత వచ్చేసరికి గోపాలస్వామి అయ్యర్.
తర్వాత అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, అల్లాడి కృష్ణ స్వామి అయ్యర్. సో ఇలా చాలామంది మన రాజ్యాంగం యొక్క రూపకల్పనలో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ నుంచి, డ్రాఫ్టింగ్ కమిటీ నుంచి ఎన్నుకోబడ్డారు. వాళ్ళ తర్వాత బిఎల్ మిట్టల్ గారు కూడా ఎన్నుకోబడ్డారండి. సో ఇతను మధ్యలో చనిపోవడం జరిగింది. ఇతని తర్వాత ఎన్ మాధవరావు గారిని కూడా తీసుకున్నారు. ఆ తర్వాత వచ్చేసరికి ఈడి ఖైతా. సో వీళ్ళందరూ కూడా రాజ్యాంగంలో లా చదివిన వాళ్ళు, అంటే లా పట్టభద్రులు. ఇతను 1949లో చనిపోవడం వలన ఏం జరుగుతుందంటే ఇతని బదులు వేరొక వ్యక్తిని తీసుకున్నారు. అతని పేరు విటి కృష్ణమాచారి. విటి కృష్ణమాచారిని తీసుకున్నారు. అయితే వీళ్ళందరూ కూడా లా ఉన్న వాళ్ళు, అంటే పట్టభద్రులు. కానీ విటి కృష్ణమాచారి మాత్రం లాయర్ కాదు. సో తాత్కాలికంగా అతను తీసుకోవడం జరిగింది, ఎందుకంటే ఇతను చనిపోయాడు కాబట్టి. ఈ విధంగా మన రాజ్యాంగంలో main advisory committee, drafting committee అనేది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. సో వీటన్నిటికీ కూడా చాలా మంది ఏమంటారంటే రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ గారు అని అంటారు. సో రాజ్యాంగానికి ప్రముఖ మెయిన్ ఇంపార్టెంట్ గుండెకాయ లాంటి వాళ్ళు అంబేద్కర్ అయితే, రాజ్యాంగాన్ని రాసింది మాత్రం ఎన్సి ముఖర్జీ. అంటే రాజ్యాంగం మొత్తం ఆయన రాశారంటే కాదండి, అతను క్యాలికోగ్రాఫర్, అంటే వచ్చిన సమాచారాన్ని మొత్తాన్ని కూడా లిఖిత రూపంలో రాసినటువంటి వ్యక్తి ఎవరంటే ఎన్సి ముఖర్జీ గారండి. చాలా మంది ఇక్కడ కన్ఫ్యూజ్ పడతారు, రాజ్యాంగం రాసింది ఎవరు, రాజ్యాంగం రాసింది ఎవరు అంటే అంబేద్కర్ అంటే చాలా మంది కోపడతారు. ఇతను కేవలము వచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది ఎవరైతే ఇన్ఫర్మేషన్ తీసుకొస్తారో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం రాసింది ఎన్సి ముఖర్జీ గారండి. సో ఈ విధంగా మన రాజ్యాంగానికి రాయడం జరిగింది. సో ఈ రాజ్యాంగం మొత్తం రాయడానికి ఎన్ని రోజులు పట్టిందంటే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఎంతో మంది కృషి ఫలితం. సో దాదాపుగా 60 దేశాలు తిరిగారండి మన రాజ్యాంగం రాయడానికి, 60 దేశాలు తిరిగారు. అలాగే దీనికి అయిన ఖర్చు 64 లక్షలు పెట్టారు. అప్పట్లోనే 64 లక్షలు పెట్టి రాజ్యాంగం రాశారు. సో మన రాజ్యాంగం యొక్క సింబల్ ఏం తెలుసా? ఐరావతం.
ఈ విధంగా మనకి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. సో ఫస్ట్ మీటింగ్ ఎప్పుడు జరిగిందో చెప్పగలరా? 1946 డిసెంబర్ 11వ తేదీన. రాజ్యాంగానికి ఫస్ట్ మీటింగ్ ఎప్పుడు జరిగిందంటే 1946 డిసెంబర్ 11వ తేదీన తొలి సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో తాత్కాలిక అధ్యక్షుడు, ఈ యొక్క తాత్కాలిక అధ్యక్షుడిగా సచ్చిదానంద సిన్హా, డాక్టర్ సచ్చిదానంద సిన్హా గారిని తీసుకోవడం జరిగింది. అలాగే రెండవ సమావేశము 1946 సేమ్ డిసెంబర్ 13, ఒక 2 రోజుల తర్వాతలోనే జరిగింది. సో ఈ యొక్క రెండవ సమావేశంలో శాశ్వత అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా జరిగింది. సో మొత్తంగా మన రాజ్యాంగానికి జరిగిన సమావేశాలు చాలానే ఉన్నాయి. చివరి సమావేశం ఎప్పుడు జరిగిందో చూద్దాం. చివరి సమావేశము 1950 జనవరి 24వ తేదీన జరిగింది. సో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందని చెప్పాను కదా. ఈ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో రాజ్యాంగాన్ని ఎప్పుడు కంప్లీట్ చేశారో తెలుసా? 1949 నవంబర్ 26వ తేదీన కంప్లీట్ చేశారండి. సో కానీ మనకు ఆల్రెడీ ఒక డేట్ ఉంది కదా, 1930 జనవరి 26. ఆ రోజు మనకు ఫస్ట్ టైం ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేశారు. ఆ యొక్క డేట్ మర్చిపోకుండా ఉండడం కోసం ఏం చేశారంటే ఫస్ట్ టైము ఈ యొక్క జనవరి 26ని జరపాలని చెప్పి ఇన్ని రోజులు గడువు ఉన్నప్పుడు కూడా ఆ డేట్ కోసం వెయిట్ చేసి ఆ రోజు మనకి రిపబ్లిక్ డేగా అనౌన్స్ చేశారండి. సో ఫైనల్ లాస్ట్ కాన్ఫరెన్స్ ఎప్పుడు జరిగింది. సో అప్పుడు తీసుకున్నటువంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయాలు చూద్దాం. ఫస్ట్ జాతీయ గీతం. సో జాతీయ గీతంగా ఏంటంటే జనగణమనను తీసుకున్నారు. అలాగే జాతీయ గేయం ఏంటండి వందే మాతరం తీసుకున్నారు. అలాగే జాతీయ జంతువు బెంగాల్ టైగర్ ని తీసుకున్నారు. ఈ విధంగా మొత్తం నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఫైనల్గా 1950 జనవరి 26వ తేదీన భారత రాజ్యాంగాన్ని అధికారికంగా ఆమోదయోగ్యంగా అందరిలోకి తీసుకొచ్చారు. సో ఈ విధంగా మన రాజ్యాంగాన్ని కృషి చేశారండి. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మమ్మల్ని ఆదరించండి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.